Hi welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే నా స్టోరీని వింటున్నారు ఫ్రెండ్స్. నేను ఎప్పుడు అప్డేట్ ఇచ్చినా మీకు త్వరగా నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ సపోర్ట్ ఉంటుందని నేను కోరుకుంటూ ఎంత బావైతే మాత్రం ఎపిసోడ్ సిక్స్టీ ఎయిట్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? ప్లీజ్ నీ కాళ్ళు మొక్కుతాను, నన్ను కాపాడు అరుస్తున్నాడు సాత్విక్. నేను నీ కాళ్ళు పట్టుకుంటే నా కాళ్ళు నువ్వెలా మొక్కుతావు సాత్విక్ అని అడిగాడు జై. ప్లీజ్ ఇలాంటి టైంలో కామెడీ వద్దు, నాకు వణుకు వచ్చేస్తుంది, నన్ను వదలకు, మరోసారి పిచ్చి పనులు చెయ్యను జై. పప్పి ఈరోజు నుంచి నాకు చెల్లితో సమానం, నీకు దండం పెడతాను, నాకు గుండె ఆగినంత భయంగా ఉంది, ప్లీజ్ జై, ఇకపైన నీ ముందు నేను కుప్పిగంతులు వేయను, ప్లీజ్ ప్లీజ్ అరుస్తున్నాడు. తన నోటి నుంచి మాట కూడా గట్టిగా రావట్లేదు. కరెక్ట్గా పది నిమిషాలకు ఎలా ఉంది స్కై డ్రైవింగ్ అంటూ చెంపపై తడుతున్నాడు సోఫాలో కూర్చోబెడుతూ జై. దాదాపుగా స్పృహ తప్పినంత పనయ్యింది సాత్విక్కి. జై ఇచ్చిన వాటర్ తాగి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. ఇవాళ్లే నాకు ఆఖరి రోజు అనుకున్నాను. మా మమ్మీ డాడీకి ఒక్కడ్నే. నా మీద వాళ్ళు చాలా ఆశలు పెట్టుకున్నారు. ఎందుకు నీకు నా పైన అంత పగ? దీనంగా అడిగాడు సాత్విక్. పగ? అలాంటి ఎగోయిజం నా దగ్గర లేదు. ఏదన్నా face to face, hand to hand. మరొకసారి నా పప్పితో జై మాట కంప్లీట్ కానివ్వలేదు సాత్విక్. నిజం చెప్తున్నాను, నీ కాళ్ళు పట్టుకుంటాను, మరొకసారి పప్పీని చూడను, పప్పీతో మాట్లాడను, ఇవాళే అన్నీ సర్దుకొని వెళ్ళిపోతాను దాదాపుగా ఏడుస్తూ అన్నాడు సాత్విక్. It's okay, నిన్ను ఏడిపించాలని కాదు, నాకు పప్పీ ఎంత ఇంపార్టెంటో నీకు చెప్పాలని. ముందే నా మాట విని ఉంటే బాగుండేది. అయినా ఈ ఎక్స్పీరియన్స్ కూడా నీకు ఫ్యూచర్లో పనికొస్తుందిలే అనుకుంటూ ఇంకేంటి విశేషాలు అంటూ మాట్లాడాడు. ఆ తర్వాత కిందికి వెళ్ళు అని పంపించేశాడు జై. కాసేపటికి పప్పికి కాల్ చేశాడు జై. బిక్కు బిక్కుమంటూ తన రూంలోకి వెళ్ళి నిలబడింది పప్పి. సూటిగా చూశాడు జై. వణికిపోతూ చెప్పండి బావా అంది ఒక్కో మాట ఏరుకుంటూ. నువ్వు వెళ్ళి వేరే రూంలో పడుకుంటే ఈ రూమ్ని ఎవరు క్లీన్ చేస్తారు అని గట్టిగా అడిగాడు జై. రుక్మిణి అనగానే కోపంగా చూశాడు. అనుకున్నాను బావా చెయ్యలేదా? నేను చేస్తాను అంటూ గబగబా సర్దడం మొదలుపెట్టింది. బెడ్షీట్ మార్చు, డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ క్లీన్ చెయ్యి, విండో దగ్గర కూడా. ఆ పని కంప్లీట్ అవ్వగానే నా కబోర్డ్ సర్ది సర్దేసేయ్. అయిపోయింది కదా అని పారిపోకు. నేనొచ్చే వరకు ఇక్కడే వెయిట్ చెయ్యి అన్నాడు జై. పప్పీ ఫాస్ట్గా అన్ని పనులు చేసింది. కబర్డ్ సర్దడం కంప్లీట్ అయ్యింది. ఇంకా ఏదైనా చేంజ్ అని ఆలోచిస్తూ బాల్కనీలో ఉన్న పువ్వులు తెచ్చి ఫ్లవర్ వాస్లో వేసింది. ఇంకా సింహం బాత్రూమ్ నుంచి బయటికి రాలేదు. బయటికి వస్తే ఇంకేం చెప్తాడో అని భయపడుతూ నిలబడింది పప్పి. నైట్ వేర్లోకి మారి బయటికి వచ్చాడు జై. ఏంటి ఇంకా నువ్వు చిన్నపిల్లని అనుకుంటున్నావా? అడ్డమైన ఆటలు ఆడుతున్నావు. మరొకసారి ఇలాంటి ఆటలు ఆడుతూ కనిపించావంటే కాళ్ళు చేతులు విరిచేస్తా అంటూ సోఫాలో కూర్చున్నాడు. ఫోన్ చూసి కళ్ళు మండుతున్నాయి. టీవీలో ఇంట్రెస్ట్గా ఏమీ లేకపోయేసరికి ఏదో సరదాగా అంది. ఓ ఫైనలీ నీకు పని పాట లేదన్నమాట. ఓకే ఫైన్, ఇక పైన పని నేను చెప్తాన్లే. వెళ్ళి కాఫీ తీసుకురా, బాగా హెడ్డేక్గా ఉంది. కాఫీ తీసుకురమ్మన్నాను కదా అని రుక్మిణితోనో లేదా అత్తతోనో చేయించావంటే చేతులు విరిచేస్తాను, గుర్తుంచుకో. వెళ్ళు గట్టిగా అన్నాడు జై. అంతే ఏడుపు ముఖం వేసుకొని కిందికి వచ్చింది పప్పి. What happened? కాలు కాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతూ కూతురి కోసం ఎదురుచూస్తున్న శ్రీనివాస్ పప్పీని చూడగానే అడిగాడు. నా కొంప కొల్లేరయ్యింది. పైకి వెళ్ళగానే రూమ్ మొత్తం క్లీన్ చేయించాడు. పైగా ఇప్పుడు కాఫీ కావాలంట అంది. అవునా? Oh my puppy baby. Usha please ఒక కప్పు కాఫీ. నువ్వు కాఫీ కలిపే వరకు రిలాక్స్ అవ్వు అంటూ పప్పీని సోఫాలో కూర్చోబెట్టాడు. నో పప్పా, మమ్మ లేదా రుక్కు చేయకూడదంట, నేనే చెయ్యాలి అని వార్నింగ్ ఇచ్చాడు అంటూ ఏడుపు ముఖంతో కిచెన్లోకి వెళ్తుంది. వాట్, అంత మాట అన్నాడా అంటూ వెనకే వెళ్తాడు శ్రీనివాస్. ఎస్ పప్పా, బట్ మీరు ఎక్కువగా రియాక్ట్ అవ్వకండి. ఎలాగో మీ రియాక్షన్ మొత్తం నా ముందే కాబట్టి. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఈ మధ్య పెద్దగా ఎక్స్పెక్ట్ చెయ్యట్లేదు, ఎలాగో మీ రియాక్షన్తో ఎలాంటి ప్రయోజనం లేదు కాబట్టి అంటూ పాల ప్యాకెట్ ఫ్రిడ్జ్ నుంచి తీస్తుంది Puppy. Oh I'm very very sorry Puppy. ఈ బక్కదానికి పైనున్న ఆ పొడుగోనికి పొగరు ఎక్కువ అంటాడు శ్రీనివాస్ ఉషని జైని ఉద్దేశించి. ఉష తన మాటలు అస్సలు పట్టించుకోలేదు, వేరే పని చూసుకుంది. All right my sweet angel, mummy లేదా రుక్కు చేయకూడదు, కానీ ఈ పప్ప చేయకూడదా? నేను కలిపి ఇస్తాను కాఫీ అంటూ ఫాస్ట్గా కాఫీ కలిపి ఇస్తాడు. పప్పి తీసుకొని పైకి వెళ్తుంది. కాఫీ టేస్ట్ చూసి నిజంగా నువ్వే చేశావా అని అడుగుతాడు జై. అవును అన్నట్టుగా తల ఊపుతుంది పప్పి.
వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని బుక్ తీ అన్నాడు. అమ్మయ్య అనుకుని సరే బావా అంటూ ఉత్సాహంగా కిందికి పరిగెత్తింది పప్పి. ఏంటి పప్పీ జోలికి వెళ్ళొద్దని నీకు వార్నింగ్ ఇచ్చాడా? మరి నువ్వేమన్నావ్? అడిగింది రూమ్లో ఉన్న సాత్విక్కి కాల్ చేసిన శాలిని. తన పరువు పోకుండా కొంచెం కొంచెం మార్చి చెప్పాడు సాత్విక్. వావ్ బావుంది ఇప్పుడు పప్పీని కూడా పిలిచి బాగా చివాట్లు పెడతాడు. ఈ టైంలో పప్పీని సపోర్ట్ చేసి మాట్లాడు. తన పైన కోపం, నీ పైన రెస్పెక్ట్ పెరుగుతుంది. ఇది చాలా మంచి సిచ్యువేషన్ బాగా హ్యాండిల్ చెయ్ నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసింది శాలిని. పోవే పిచ్చిమొఖందానా కడుపు చించుకుంటే కాళ్ళపై పడుతుంది. అనవసరంగా నీతో ప్లాన్ వేసి నేను ఇరుక్కున్నాను. హ్యాపీగా నా ప్రాక్టీస్ నేను చేసుకోక పప్పీ మీద ఆశపడే నీతో ఒప్పుకున్నాను. ఇప్పుడు మరో డీల్ ఛ అంటూ ఎవరికో కాల్ చేశాడు సాత్విక్. మార్నింగ్ నిద్ర లేచిన పప్పీని పైకి పిలిచాడు జై. బావా పిలిచారా అంటూ వచ్చింది. లేదు అరిచాను ఇలా రా అంటూ తన బట్టలన్నీ చేతికిచ్చి ఐరన్ చెయ్యమన్నాడు. నాకు ప్రెస్ చేయడం రాదు అంటుంది. మరేం వచ్చు అని అడిగాడు. బావా ప్లీజ్ అంటుంది. నోరు మూసుకొని జస్ట్ వన్ అవర్ టైం ఇస్తున్నాను. పని కంప్లీట్ చేసుకొని పైకి రావాలి. వేరే వాళ్ళతో హెల్ప్ చే అస్సలు తీసుకోకూడదు. అర్థమైందా? ఈలోపు నేను వర్కౌట్లు ఫినిష్ చేసుకొని వస్తాను అంటూ బయటికి వెళ్ళిపోయాడు. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టుకుంటూ ఒక్కో బట్టకి తన బాధ వెళ్ళబోస్తూ ఐరన్ చేస్తూ ఉంటుంది పప్పి. ఓ my God నేను నమ్మలేకపోతున్నాను. నా స్వీట్ డాటర్ ఎర్లీ మార్నింగ్ ఇంత పని చేస్తుందేంటి ఉషా నీకేమైనా తెలుసా అని అడిగాడు శ్రీనివాస్. తన రెండు భుజాలు ఎగరేసి నాకు తెలీదు అన్నట్టుగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి వెళ్ళిపోతుంది కిచెన్లోకి ఉష. నీ స్వీట్ అల్లుడు స్వీట్గా ఇచ్చిన పనిష్మెంట్ అంటూ ఐరన్ చూపిస్తుంది. దాంతో శ్రీనివాస్ సైలెంట్ అయిపోతాడు. తను చెప్పిన టైంకి టార్గెట్ పూర్తి చేసి వెళ్ళి ఫ్రెషప్ అయి కిందికి వచ్చి దేవుడికి దండం పెట్టుకుంది. నా కష్టాలు తగ్గించవా అంటూ. పప్పి. బేబీ బేబీ నీకు ఒక పార్సల్ వచ్చింది అంటూ ఒక అందమైన రోజ్ పూల బొకేని పట్టుకొచ్చింది పార్వతి శాలినికిస్తుంది. నాకు బొకేనా ఎవరబ్బా అనుకుంటూ అది తీసుకొని ఓకే మమ్మీ అంటుంది. తను వెళ్ళిపోగానే what a lovely bouquet అంటూ చూస్తున్న తనకి ఒక స్లిప్ కనిపిస్తుంది. అది తీసుకొని చూస్తుంది ఆసక్తిగా శాలిని. హాయ్ my princess ఎలా ఉన్నావు?
ఈ రోజ్ ఫ్లవర్స్ని క్షమించండి, మీ అంత అందంగా లేవు. ఎంత వెతికినా కనిపించలేదు కూడా. ఇట్లు నీ మాధవ్ అని ఉంది. ఎవరి మాధవ్? ఈ మాధవ్ నాన్సెన్స్ అంటూ పూల బొకే తీసి పక్కన విసిరేస్తుంది. ఆ తర్వాత సాత్విక్ కాల్ చేశాడు. లిఫ్ట్ చేసి హాయ్ సాత్విక్ అంటుంది. హాయ్ శాలిని, నీతో మాట్లాడాలి పప్పి గురించి. అఫ్ కోర్స్ సాత్విక్, నేను కూడా నైట్ మీట్ అవుదామా అంది. ఎస్, ఓటర్ ప్యారడైజ్ ఎయిట్ థర్టీకి నేను వెయిట్ చేస్తూ ఉంటాను, బాయ్ అంటూ కాల్ కట్ చేశాడు. అంతలో బయట గొడవలా వినిపిస్తుంది. మామూలుగా అయితే పట్టించుకోదు, కానీ తల్లిదండ్రులు అరుచుకుంటున్నారు హాల్లో. దాంతో శాలిని బయటికి వెళ్తుంది. మీరు చేసినది ఏం బాలేదు అంది పార్వతి. నేను అన్నీ ఆలోచించే చేస్తున్నాను పార్వతి. ఈ విషయంలో నువ్వు నాకు సపోర్ట్ చేయాలి. కానీ ఇలా కాదు అనకూడదు. ఇప్పటికే చాలా సఫర్ అవుతున్నాం. ఈ విషయాలన్నీ నీకు తెలుసు, మళ్ళీ నాతో చెప్పించుకోకు అన్నాడు. అయితే మాత్రం ఎవరిష్టంకో మనమెందుకు బలి అవ్వాలి, మనకంటూ ఇష్టాలుండవా అంటుంది. ఏం జరిగింది, ఎందుకు అరుస్తున్నారు అంటూ శాలిని బయటికి వస్తుంది. ఏం లేదమ్మా, నీతో ముఖ్యమైన విషయం చెప్పాలి అంటాడు. ఏంటి డాడీ చెప్పండి అంటుంది. శాలిని, నీకు పెళ్లి చూపులంట, ఏదో ఫారెన్ సంబంధం అంటుంది పార్వతి. వాట్, మళ్ళీ ఇదేంటి డాడ్, అన్నీ తెలిసి కూడా చాలా క్యాజువల్గా అంటుంది నవ్వుతూ శాలిని. ఏంటి తెలుసు, చాలా ఈజీగా తీసుకుంటున్నారు తల్లి కూతుర్లు నన్ను. ఒక పెళ్ళైన వాడితో ప్రేమేంటి, పెళ్ళేంటి, ఎవరైనా వింటే నవ్వు నవ్విపోతారు అంటాడు. నవ్వుకొని I don't care అంటుంది శాలిని. బట్ నువ్వు చేసే పని వల్ల నా పరువు పోతుంది కదా. అన్ని విషయాల్లో రౌడీయిజం చూపించే గంగూబాయ్ కూతురి విషయంలో కూడా రౌడీయిజం చూపించి ఒక పెళ్ళైన వాడిని తీసుకొచ్చి కూతురికి కట్టేశాడు అని ఒక పేరు వస్తుంది తప్ప, నా కన్న కూతురికి ప్రేమించిన వాడితో గర్వంగా పెళ్లి చేశాడు అన్న పేరు మాత్రం నాకు రాదు. నీకు అర్థమవుతుందా? దీనివల్ల నేను చాలా సమస్యలు ఎదుర్కొంటాను. అది నాకు ఇష్టం లేదు. అందుకే నీకు పెళ్లి చేస్తాను అన్నాడు. కానీ నాకు పెళ్లి ఇష్టం లేదు డాడ్ అంటుంది. నీకు ఇష్టం ఉందా లేదా అని నేను అడగను. అబ్బాయి నచ్చాడా లేదా, నిన్ను సుఖంగా చూసుకుంటాడా లేదా, ఇది మాత్రమే నాకు అవసరం అంటాడు గంగూబాయి. అయితే నా ఇష్టంతో నా ఫీలింగ్స్తో మీకు అవసరం లేదు అంతేనా? లేదు బేబీ, నీకు ఎంత ఫ్రీడమ్ ఇవ్వాలో అంతకంటే ఎక్కువే ఇచ్చేశాం. కాబట్టి ఒక పెళ్ళైన వాణ్ణి పెళ్లి చేసుకుంటాను అన్నా ఈ రోజు వరకు అడ్డు చెప్పలేదు.
మరి సడన్గా ఈరోజు ఏమైంది మీకు అని అడుగుతుంది. కానీ ఒక పెళ్ళైన అబ్బాయి నీ ప్రేమని ఓకే అంటాడు అంటే నాకు నమ్మకం లేదు. ఒకవేళ జై అవునన్నా అతని భార్య ఒప్పుకుంటుందా? విడిపోతుందా? ఒకవేళ వెళ్ళిపోకపోతే ఆ అబ్బాయికి నువ్వు రెండో భార్యగా వెళ్ళాలి. అది మాత్రం నాకు ఇష్టం లేదు. నీకు ఒక తండ్రిగా ఇవ్వాల్సిన నా ప్రేమ, ఆప్యాయత, ఆస్తి, అంతస్తుతో పాటు ఫ్రీడమ్ కూడా లోటు లేకుండా ఇచ్చాను. మరి తండ్రిగా నా కోరిక నెరవేర్చాలి కదా. నువ్వు అతనికి రెండో భార్యగా వెళ్ళడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు నీకు పెళ్లి చేసి తండ్రిగా నా బాధ్యతను దిప్పుకుంటాను. ఇక దీని గురించి మీ ఇద్దరూ మాట్లాడకండి అంటూ కోపంగా తన రూంలోకి వెళ్ళిపోయాడు గంగూబాయ్. ఓకే డాడ్, బరువు దిప్పుకుంటావో బాధ్యత అనుకుంటావో పరువు అని పేరు పెట్టుకుంటావో నాకు తెలియదు. మీకు నచ్చినట్టు మీరు చేయండి, నాకు నచ్చినట్టు నేను చేస్తాను. కానీ ఎప్పటికైనా జైకి మాత్రమే నేను భార్యని, అది గుర్తుంచుకోండి. నాకు బయట పని ఉంది, వెళ్ళి వస్తాను మమ్మీ అంటూ బయటికి వెళ్తుంది. ఇద్దరినీ చెరో వంక చూస్తూ కూర్చుండిపోయింది పార్వతి. నా మీద కోపం పోయినట్టుంది, అందుకే డిన్నర్కి తీసుకెళ్తున్నాడు బావ అంటూ చెంగు చెంగుమని రెడీ అవుతుంది పప్పి. జై బయటికి వెళ్దాం అనగానే రెడ్ కలర్ లాంగ్ ఫ్రాక్ వేసుకొని రెడీ అవుతుంది. మళ్ళీ అంతలోనే ఇలా బావతో డిన్నర్కి వెల్ బయటికి వెళ్తే ఇద్దరం ఇంకా కలిసిపోతాం, కానీ దూరం ఎక్కడవుతాం అని అంతలోనే ఫోన్లో మెసేజ్ జై నుంచి చుడిదార్ వేసుకో అని. ఈయన గారు చెప్పగానే నేను వింటానా? ఈ డ్రెస్కి ఏమైంది బావా, బాగానే ఉంది కదా అంటుంది ఇన్నోసెంట్గా పప్పి. నిజానికి క్యూట్గా అందంగా కనిపించింది. ఓకే లేట్ అవుతున్నా, బాయ్ అత్త అని పప్పి చెయ్యి పట్టుకొని ఫోర్స్గా బయటికి తీసుకెళ్తాడు. బావా మెల్లిగా అంటుంది I heels వేసుకున్న పప్పి. చాలా లేట్ అయ్యాం అంటూ కార్ డోర్ తీసి కూర్చోబెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఇక స్టార్ట్ అయ్యారు. వైట్ షర్ట్లో బావ ముద్దొస్తున్నాడు, చాలా ముద్దొస్తున్నాడు. ఎన్ని రోజులైంది నన్ను ముద్దు పెట్టుకొని అని లెక్కలు వేసుకుంటుంది. ఏంటి మ్యాథ్సా? నిజంగా అంత ఇంట్రెస్ట్ ఉందా చదువుపైన? నువ్వు నీ ఓవర్ యాక్షను అన్నాడు జై. అన్నీ తనే ఊహించుకుంటాడు. చేత్తో లెక్కలు పెట్టుకుంటే మ్యాథ్సేనా, ఇంకేమీ ఉండవా? ఇన్నర్లో తిట్టుకుంది పప్పి. ఏదైనా ఉంటే బయటికి మాట్లాడు, తిట్టుకుంటావెందుకు అన్నాడు జై. నేనేం అనుకోలేదు బావా అంటుంది ఇన్నోసెంట్గా పప్పి. నువ్వు అంత ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టకు, నువ్వంత ఇన్నోసెంట్ కాదని నాకు తెలుసులే అంటాడు జై. ఆ మాట వినగానే పప్పి పళ్ళు కొరుక్కుంది కోపంగా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.